Hello everyone, welcome back to another video. పిల్లలతో traveling చాలా ఎగ్జైటింగ్ అడ్వెంచర్ కదండి. కానీ ఎంత కాదన్నా కొన్ని వరీస్ అండ్ ఆలోచనలు ఉంటాయి. లైక్ చిన్న పిల్లలతో traveling అవసరమా ఇప్పుడు, ఇంకొంచెం వాళ్ళు పెద్ద అవ్వని అప్పుడు చూద్దాలే అనిపిస్తుంది కదా. ఎందుకంటే వాళ్ళ రొటీన్స్, మీల్ టైమ్స్, పబ్లిక్లో టాంట్రమ్స్ హ్యాండిల్ చేయాలి, ఇలా చాలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట.
ఏంటమ్మా Niagara Falls అవి? Aero కార్కి వెళ్దాం పద.
At the same time traveling with entire family so worth అండి. At the end of the trip it's so worth. ఎందుకంటే మన వాళ్ళు ప్లస్ అండ్ ఎంటైర్ ఫ్యామిలీ మనం కూడా కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తాం, డిఫరెంట్ కల్చర్ని ఎక్స్పీరియన్స్ చేస్తాము, టుగెదర్ చాలా మెమరీస్ని క్రియేట్ చేసుకోవచ్చు. మోర్ ఓవర్ traveling వల్ల పిల్లలకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను రీసెంట్గా ఒకటి చదివాను అనమాట, అవన్నీ ఇక్కడ నేను షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే మేము ఏరో కార్కి వెళ్తున్నాం అనమాట. మేము పిల్లలు ఉన్నారు కాబట్టి కార్నర్స్ తీసుకోలేదు, మధ్యలో వెయిట్ చేస్తున్నాం.
వెనక్కి రా అయితే ఎత్తుకుంటే మేము. నాన్న, ఇది పట్టుకోవాలి గట్టిగా. ఆ, అలా పట్టుకో. ఏంటానమ్మా? Niagara Falls బాగుంది కదా? వన్ కిలోమీటర్ అని అంట, కిలోమీటర్ అంట, వన్ పాయింట్ ఎయిటా?
సో ఫస్ట్ వచ్చేసి కిడ్స్కి ఇలా traveling వల్ల ఏంటంటే వాళ్ళు కాన్ఫిడెంట్ అవుతారంటే, ఎందుకంటే they overcome the shyness. కొత్త పీపుల్ని చూస్తారు, కొత్త సిచ్యువేషన్స్ని చూస్తారు, డిఫరెంట్ లాంగ్వేజ్కి ఎక్స్పోజ్ అవుతారు. ఎందుకంటే నేను ఇది మా పాపతో కూడా చాలా ఫేస్ చేశాను అనమాట. తను టూ ఇయర్స్ కూడా కోవిడ్ టైంలో పుట్టిందనమాట అన్య. లైక్ పీక్ కోవిడ్, ఎక్కడికి తీసుకెళ్ళలేదు మేము, టూ ఇయర్స్ కూడా ఇంట్లోనే ఉన్నాం అనమాట. సో మేము ఇద్దరమే మనుషులు అనుకునేదనమాట. సో మేము ఇండియా ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత తను సెట్ అయింది. ఓకే, చాలామంది పీపుల్ ఉంటారు, చాలా ప్లేసెస్ ఉంటాయి, వాళ్ళందరికీ మనం ఓకే అవ్వాలి అనుకొని తను సెట్ అయిందనమాట. So
side అంతా ఇదంతా USA.
See the pink concrete wall. That's where Robert Moses Canada hangs out and back to.
ఇక్కడికి వెళ్తే ఇంకా రీచ్ అటు అటు వే. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వస్తుందా? మళ్ళీ బ్యాక్? ఓకే. ఇది Canada U S border.
And ఇంకొకటి వచ్చేసి they will connect to nature అనమాట. అంటే ఇలాంటి డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి వరల్డ్లో, ఇలా వాటర్ ఫాల్స్ అని ఒకటి, మౌంటైన్స్ అని ఒకటి, డిఫరెంట్ డిఫరెంట్ నేచర్స్ ఉన్నాయి. ఓన్లీ బుక్ రీడింగ్లోనే చూడడం కాదు కదా, ఇమాజిన్ చేసుకోవడమే కాదు, రియల్గా కూడా ఎక్స్పీరియన్స్ అవుతారు. అండ్ traveling వల్ల ఏంటంటే చిల్డ్రన్ ఇండిపెండెంట్ అవుతారంటే, and kids will become smarter. ఎందుకంటే వాళ్ళకి మ్యాప్స్ అంటే ఏంటి తెలుస్తుంది, traveling గైడ్స్ ఎందుకు ఉంటారో తెలుస్తుంది, లొకేషన్ గురించి కొంచెం ఐడియా వస్తుంది. అండ్ లైక్ ఎక్స్పోజ్ అవుతారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్కి ఎక్స్పోజ్ అవుతారు, డిఫరెంట్ ప్లేసెస్ని చూస్తారు. సో అది just only book reading through రాదు, బుక్లో చూపించినంత మాత్రాన తెలియదు అనమాట. ఇలా కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు ఇలా రియల్ టైం ఎక్స్పీరియన్స్ అవ్వాలి అని.
Tall person chocolate cheese Cuba? పద, టుమారో చీజ్ క్యూబ్ ఇస్తారు.
అనమ్మ, నువ్వు ఇందాక ఏదో బై చేయడానికి వెళ్ళావు కదా, ఏం బై చేయడానికి వెళ్ళావు? షార్ట్స్ బై చేయడానికి వెళ్ళావా? ఏదే మనీష్, ఏదే ఏదే ఎక్కడ నాకు కనిపించడం.
ఇక్కడైతే మేము ఏరో కార్ అయిపోయిన తర్వాత వైట్ వాటర్ వాక్ అనే ప్లేస్కి వచ్చాం అనమాట. ఇది కూడా అంతే, just water falls different different places నుంచి ఫ్లో అవుతూ ఉంటుంది కదా, ఆ ప్లేసెస్ అన్ని సైట్ సీయింగ్లా పెట్టారనమాట. అసలు సౌండ్స్ వినండి, ఇది ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది. డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట ఫోటోగ్రఫీ తీసుకోవడానికి, చాలా బాగుంది.
ఇదంతా వాక్ చేసుకు పద నాన్న, నా చేయి పట్టుకో. డాడీ నువ్వు వేసుకున్నావా? నా చేయి పట్టుకో. Fast is the water forty kilometer per hour అంట. ఇదంతా వాక్ చేయి. లిఖిత్ నాన్న ఎలా ఉంది?
ఇది కొంచెం దూరమే ఉంది, like three or four kilometers walk చేయొచ్చు అనమాట. బట్ అంతా ఇలానే ఉంటుంది. మేము పిల్లలతో వాక్ చేయాలంటే ఎత్తుకొని వెళ్ళాలి కదా. Anya like is she not interested to walk అనమాట. సో కొంచెం దూరం మాత్రమే వెళ్ళి ఫొటోస్ తీసుకొని అండ్ ఇంకొక ప్లేస్కి వెళ్ళామన్నమాట. It's like Skywheel అని పెద్ద జెయింట్ వీల్ లాగే ఉంటుంది. బట్ ఎంటైర్ వాటర్ ఫాల్స్ ఏంటి, సిటీ ఏంటి బాగా కనిపిస్తుంది అంటే.
వెళ్తున్నప్పుడు ఈ స్టాట్యూని చూసి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అంట. అన్యా బుక్ లో చూసింది కదా. ఏంటి అన్యా స్టాట్యూ? స్టాట్యూ ఆఫ్ లిబర్టీయా? కాదు, Statue of Liberty is in U S A అమ్మా, న్యూయార్క్ లో ఉంది. డాడీకి అడుగు ఎక్కడుంది స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అని. ఏంటన్నా?
Ten minus two.
Ten minus two is eight.
Ten minus four.
పదానమ్మా.
రావడం లేదా? పోలే పదా.
ఇక్కడ ఈ ట్రిప్లో ఏంటంటే మా పిల్లలతో నేను ఎక్స్పీరియన్స్ చేయింది ఏంటంటే lot of patience and flexibility ఉందన్నమాట. అంటే వాళ్ళకి తెలుస్తుంది, అంటే మన లైన్స్లో వెయిట్ చేయాలి మన టర్న్ వచ్చినంత వరకు. సో అది కూడా బాగా నేర్చుకున్నారు అండ్ లాట్ ఆఫ్ పేషెన్స్ చూపించారు. అని కొన్ని ప్లేసెస్లో వెయిట్ చే వెయిట్ చేయడానికి కొంచెం చిరాకు చూపించారు కానీ బట్ లేటర్ లేటర్ ఆన్ వాళ్ళ అర్థమైంది, ఓకే మనం వెయిట్ చేయాల్సిందే, మా డాడీ పాస్ చూపించి టికెట్ చూపించి వచ్చినంత వరకు మనం వెయిట్ చేయాలి అని చెప్పి ఆ పేషెన్స్ డెవలప్ అయిందనమాట. అది మాత్రం నేను బాగా అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే మనం travel like even flight ట్రా travel అయినా కూడా అక్కడ చె సెక్యూరిటీ చెక్ ఇన్స్ దగ్గర లేట్ అవ్వచ్చు, గేట్స్ చెక్ ఇన్ దగ్గర లేట్ అవ్వచ్చు, మనం వెయిట్ చేస్తూనే ఉండాలి కదా, లైన్స్లో వెయిట్ చేయాలి. సో యా traveling వల్ల ఏంటంటే పేషెన్స్ అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది.
ఎంత ఇది ఒకటి?
Adults fifteen dollars, child seven dollars.
Adult fifteen, child సెవెనా? పదానమ్మా. అని నీదేది? ఫాల్స్ కనిపిస్తుందా?
City అంతా
చాలా పెద్దది కదా.
అసలు చిన్నప్పుడు ఒక జెయింట్ వీల్ ఎక్కాలంటే ఎంత అల్లరి చేసేదాన్ని అనమాట, నాకు వద్దు నాకు భయం అని చెప్పేసి. బట్ మా ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు భయపడకూడదని చెప్పి నేను ధైర్యంగా అసలు నార్మల్గా ఉన్నాను, వాళ్ళు కూడా నార్మల్గా ఎక్కారు.
Fallsview Casino and the Skylon Tower, with the Canadian Horseshoe Falls in the background.
Wow.
Further south, you'll see Marineland and their triple tower ride located across from the Rainbow Bridge, which joins Canada and the United States.
అనే falls view చూడు.
Across the Rainbow Bridge lies Niagara Falls, New York, and the American Falls. Of course, the view to the east is of Niagara Falls, Ontario, and the surrounding region.
అమ్మ, చిన్నప్పుడు ఇది ఎక్కాలంటే ఎంత ఏడ్చేదాన్నో.
Next number nine,
Nice.
The Skywheel was built by Chance.
number eight.
Falls view అటు ఉంది.
Number four. Number three. And number six. Four, five, six. E number seven, eight.
వర్షంలో కనిపించలేదు. ఇది one seventy five meters height.
Nine, thirty-nine, four.
ఇప్పుడు రెస్టారెంట్ ఒకటి స్కైలైన్ టవర్ అని ఉంది, అది seven hundred seventy meters height ground level నుంచి.
అంత హైట్ లో డిన్నర్ చేస్తావా?
Four,
ఏం కావాలి? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తిన్నావు కదా, ముఫిన్ ఆల్రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయిపోయింది అన్న ముఫినే. బేగిల్ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినేసావు. It's back to order a thin crust.
Chicken
అనమ్మా pizza తింటావా? అన్యలు పిజ్జా తింటావా? మనకన్ని చాక్లెట్ల ఐటెంలే గుర్తొస్తాయి. అన్య చూడు వెళ్ళి ఏం టచ్ చేసిందో.
పిజ్జా తింటావా?
అది బేగల్ కాదు, అది స్వీట్ చాక్లెట్. అక్కడ ఏముంది చదువు? ఏంటి?
Seven,
ఆ అది డబల్ చాక్లెట్, అది కాదు. చదవాలి, అక్కడ ఏమున్నాయి చదవాలి. రెడ్ జ్యూస్ తాగుతావా? లికెట్ జ్యూస్ తాగుతావా? వద్దా?
ఆగాను.
పిజ్జానా? లిఖిత్ పిజ్జా అంట. సరే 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 సరే, కామ్గుండు. జ్యూస్ వద్దు కదా, షూర్ కదా? No no juice. Yes juice or no juice? No. దా అయితే కూర్చుందామా. నాకేమొద్దు అది.
ఏ కాసుకోలో
ఆహా, రేపు కాస్కోలో కొనాలా డాడీ?
ఇక్కడ నేను కొన్ని టిప్స్ ఫాలో అయ్యానండి. అంటే అవి కొంతమందికి వర్కౌట్ కాకపోవచ్చు, బట్ చాలామందికి వర్కౌట్ అవుతాయి. ఫస్ట్ మనం వెకేషన్స్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఏంటంటే సెట్లో ఎక్స్పెక్టేషన్స్ అండి. అంటే ఇంట్లో మనం షుగరీ ఐటమ్స్ పెట్టడానికి పెద్దగా ఆలోచిస్తాం కదా, వద్దు పెట్టకూడదు అని చెప్పేసి. బట్ బయటకు వెళ్తే it's okay. And ఎప్పుడో ఫ్రీక్వెంట్గా మనం ఏం travel చేసాం కదా, once in a while travel చేస్తాం కాబట్టి if they are asking for some chocolates and ice creams and all, that's okay. అంటే లైక్ అక్కడక్కడ లైక్ డే ప్రతిసారి ప్రతిరోజు ట్రిప్లో ఇచ్చేయాలని కాదు. లైక్ బ్రేక్ఫాస్ట్లో ఆల్రెడీ ఇప్పుడు మా పాప బేగల్ అయిపోయింది అనమాట, చాక్లెట్ టైప్ ముఫిన్ తినేసింది అని చెప్పేసి నేను చెప్పాను. ఆల్రెడీ డేకి అయిపోయింది, సో that's done. Juice తాగలేదు, తనకి జ్యూస్ ఇష్టం అనమాట. బయట టిమ్ హార్టన్స్లో జ్యూస్ అంటే తనకి చాలా ఇష్టం. సో జ్యూస్ కావాలి అని చెప్పింది, బాబుకి పిజ్జా కావాలి అని చెప్పారు. సో మాకు ఆప్షన్ లేదు, ఎందుకంటే లైక్ నేను స్నాక్స్ క్యారీ చేశాను కానీ లంచ్ అండ్ డిన్నర్ క్యారీ చేయలేం కదా మనం వెకేషన్స్కి వెళ్ళినప్పుడు. సో లంచ్ అండ్ డిన్నర్ వాళ్ళకి వదిలేస్తాను అనమాట. లైక్ అంటే లైక్ నేను ఆప్ట్ చేసుకునే ప్లేసెస్ ఏంటంటే సబ్వే కానీ టిమ్ హార్టన్స్ కానీ. సబ్వే ఏంటంటే మనం లోడెడ్ వెజిటేబుల్స్ మనం యాడ్ చేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టు మనం పెట్టించుకోవచ్చు అనమాట, that stuff. So అది నో హామ్ అనమాట. నేను సాసెస్ కొంచెం తగ్గించమని చెప్తాను, సాసెస్ అసలు వేయకుండా లోడెడ్ వెజ్జెస్తో జస్ట్ my minus sauce ఒక్కటే వేయిస్తాను. సో అలా కొన్ని కొన్ని ప్లేసెస్ మనం చూస్ చేసుకొని ముందే ఫిక్స్ అయితే ప్లాన్ హెడ్ అంటే ఇలాంటి ప్లేసెస్లోనే తినిపించాలి అని ప్లాన్ చేసుకుంటే లంచ్ అండ్ డిన్నర్ పెద్దగా స్ట్రగల్ తీసుకోక్కర్లేదు. అండ్ మాకు ఏంటంటే హోటల్లో బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఉంది ఆల్రెడీ మేము బుక్ చేసుకున్న హోటల్లోని. సో అక్కడ ఆల్రెడీ వాళ్ళు chocolate muffins and bagels and all was done అనమాట. సో అందుకే నేను లంచ్కి అవి ప్రిఫర్ చేయలేదు. If even వాళ్ళు టాంట్రమ్ త్రో చేసి కావాలి అంటే వెకేషన్స్లో I give it అనమాట. అండ్ దానికి పెద్దగా రూల్స్ అవన్నీ ఫాలో అవ్వను. Set low expectations, talk more. అర్థమైతే ట్రై చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది ఎక్కువ మాట్లాడితే మన ఉంటూ మనం. సో ఇక్కడైతే మేము ఫ్లోరల్ షోకి వెళ్ళాం అనమాట. కానీ అక్టోబర్ వరకు అంతగా సీజన్ కాదంట, అప్పుడప్పుడే వేస్తున్నారు కాబట్టి పెద్దగా ఫ్లవర్స్ లేవు. సో వాళ్ళకైతే మాత్రం నేను కొన్ని ప్లేసెస్ డిసైడ్ అయ్యాను, లైక్ ఇందులోనే మేము తినిపించాలి అని, లైక్ సబ్వే, మెక్డీలో పిజ్జా కానీ are like Tim Hortons ఇలాంటివన్నీ. మేము మాత్రం మంచిగా కొత్త కొత్త న్యూ న్యూ హోటల్స్ నుంచి, నయగరాలో ఫేమస్ అయిన హోటల్స్ నుంచి మాత్రం బిర్యానీస్ ట్రై చేసాము అండ్ ఇంకొన్ని వెరైటీస్ ట్రై చేసాము. ఇక్కడ ఏంటంటే ఫ్లవర్ పెటల్స్ ఉంటాయి కదా, అవి పెట్టి జ్యువెలరీ లాగా పెట్టారనమాట. పెట్టి plus thirty two point nine five plus tax పెట్టారు డాలర్స్, అది కెనేడియన్ డాలర్స్. సో చూసాను అనమాట ఎలా ఉన్నాయని చెప్పేసి. అండ్ ఇంకొక టిప్ వచ్చేసి బీ ఆన్ సేమ్ పేజ్ అండి. You and your partner should be on the same page. Screen time ఇవ్వకూడదు అంటే ఇవ్వకూడదు అంతే. ఒకళ్ళు ఇచ్చి ఒకళ్ళు ఇవ్వకూడదు అని లేదు, ఇద్దరు ఇవ్వకూడదు, ఇద్దరు సేమ్ పేజ్లో ఉండండి. సడన్ డెసిషన్స్ తీసుకోవద్దు, plan ahead and carry lot of activities అండి. ఏదైనా యాక్టివిటీస్ మీరు క్యారీ చేయలేకపోతే అట్లీస్ట్ డ్రాయింగ్ క్యారీ చేయండి. నేను ఆల్రెడీ వీడియో చేశాను యాక్టివిటీస్ మీద, ఒకసారి చూడండి. చూడకపోతే కింద లింక్ ఇస్తాను. స్మాల్ స్మాల్ టాయ్స్ క్యారీ చేయొచ్చు, స్టోరీ టెల్లింగ్ చెప్పొచ్చు, సాంగ్స్ పాడొచ్చు, రైమ్స్ పాడొచ్చు, ఆర్ ఇంకా చాలా చాలా యాక్టివిటీస్ నేను ఐడియాస్ ఆ యాక్టివిటీ వీడియోలో ఇచ్చాను, అది చూడండి. It's and the last thing ఏంటంటే it's okay to break the rules అండి. మనం అనుకున్నంత అవ్వదు. So it's okay to break the rules when you're on a vacation. ఇక్కడైతే మేము ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళా. ఆన్య ఎంత పెద్ద టాంట్రమ్ త్రో చేసిందో నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంత ప్లాన్ చేసుకున్నా కూడా తను టాంట్రమ్ త్రో చేసింది, ఎందుకో కూడా చాలా చిన్న రీజన్. సో ఇక్కడైతే మేము స్కైలాన్ టవర్స్కి వెళ్తున్నాం అనమాట. అది seven hundred and seventy five ఫీట్లో మేము డిన్నర్ చేస్తాము. It's surprise అనమాట. మా హస్బెండ్ సడన్గా నాకు చెప్పారు అది ఈవినింగ్ ఇలా డిన్నర్ ఉంది అని చెప్పేసి. సో ఇది seven hundred and seventy feet height, ఇదే స్కైలాన్ టవర్. ఇక్కడ ఏంటంటే మేము డిన్నర్ బుక్ చేసుకున్నాము. ఇది వచ్చేసి మా హోటల్ రూమ్ నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్ వాక్ అనమాట అంత. బట్ కొంచెం క్లైమేట్ బాగాలేదు అని చెప్పేసి మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం. అది మేము అడ్వాన్స్డ్గా ఆన్యకి చెప్పలేదు, మన కార్లో వెళ్ళడం లేదు, ఇంకొక క్యాబ్ వస్తుంది. It's purely our mistake అనమాట. తను నేను ముందుగానే ప్రిపేర్ చేయాల్సింది, బట్ చేయలేకపోయాను. So all of a sudden తను వేరే మనిషిని, ఒక డ్రైవర్ని వేరే మనిషిని వేరే కార్ని చూసేసరికి టూ మచ్ ఆఫ్ టాంట్రమ్ అనమాట.
ఎందుకు క్యాబ్లో వచ్చాము, ఎందుకు క్యాబ్లో వచ్చాము, ఇంకా పార్కింగ్ లేదనమాట, అందుకని ఇంకా క్యాబ్లో వచ్చాను. జస్ట్ టూ మినిట్సే, చల్లగా ఉంది వాక్ చేయడానికి. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పడుతుంది వాక్, వాక్ ఫైవ్ మినిట్స్ పడుతుందా? ఎయిట్ మినిట్స్ వాక్ అంట.
కేక్ తి- కేక్ తింటావు కదా? కేక్ కేక్ ఎత్తుకున్నా. కేక్ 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 అమ్మా.
ఇప్పుడు పబ్లిక్ ఏదో చూస్తుంది కదా, తన్ని స్టాప్ చేసేయాలి అని అరిచి అలాంటివి ఏం చేయక్కర్లేదండి. పబ్లిక్ అర్థం చేసుకుంటే చేసుకున్నారు, లేకపోతే వాళ్ళెవరో మీరెవరు. అంటే పిల్లలు ఉన్న వాళ్ళు, పిల్లల గురించి తెలిసిన వాళ్ళైతే జస్ట్ ఒక లుక్ వేసి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది ఏంటంటే ఏంటిది హ్యాండిల్ చేయలేరా అనుకుంటారు. But it's none of your business అనమాట. ఎవరేమనుకుంటున్నారో మీకు అనవసరం. బట్ మీ కిడ్స్ని బిహేవియర్ మీకు తెలుసు, ఎక్కడ ఎలాంటి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో మేమైతే ఇక్కడ చాలా కామ్గా ఉన్నాము. అక్కడ ఏంటంటే తను నన్ను ఉండొద్దని చెప్పింది, నువ్వు అన్నయ్య లోపలికి వెళ్ళిపోండి నేను రాను అని చెప్పింది. మా హస్బెండ్ కొంచెం కూల్ చేసి తనకి ఏం చెప్పారో నాకు తెలియదు, లోపలికి అయితే తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ లైక్ ఎంటైర్ డిన్నర్ మాకు పోయింది అనుకున్నాం, లైక్ అంత స్పాయిల్ అయిపోయింది అనుకున్నాం ప్లాన్. బట్ చాలా కామ్గా చాలా బెటర్గా మేము హ్యాండిల్ చేసాం అనమాట. లాస్ట్కి తనైతే బాగా సెట్ అయింది. తను మా హస్బెండ్ మాట వింటుంది అనమాట, కొంచెం టైం తీసుకున్నా కూడా వింటుంది. ఇక్కడైతే లిఫ్ట్ ఫిఫ్టీ టూ సెకండ్స్ పడుతుంది అనమాట. ఆ seven hundred and seventy feet dinner లొకేషన్కి తీసుకెళ్ళడానికి ఫిఫ్టీ టూ సెకండ్స్ పడుతుంది. అక్కడేమో ఒక మ్యూజిక్ పెడితే మా ఆన్య మ్యూజిక్కే వినిపించింది అనమాట. సో ఎంటైర్ వ్యూ చూస్తూ డిన్నర్ చేయొచ్చు అనమాట. ఫాల్స్ వ్యూ అయితే సూపర్ ఉంది. అండ్ ఇంకొంచెం సేపు వెయిట్ చేయాలి, బట్ మేము పిల్లలతో ఎక్కువ నైట్ వరకు పెట్టుకోకూడదు అని చెప్పేసి మేము ఎర్లీ డిన్నర్కి వచ్చాము. Around like eight eight thirty అయ్యింది. బట్ మాకు ఇంకా ఇక్కడ సమ్మర్ కాబట్టి నైన్ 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 థర్టీ వరకు ఉంటుంది లైటింగ్. సో మేము ఫాల్స్ వ్యూలో ఏంటంటే కొంచెం లైట్స్ ఉన్నంత వరకు కూడా ఉండొచ్చు అక్కడ, అంతవరకు కూడా బుక్ చేసుకున్నాం. కానీ ఇంకా లేట్ లేట్ చేయకూడదు అని చెప్పేసి మేము జస్ట్ అంతవరకు ఉండలేదన్నమాట నైట్ వరకు. ఎంతలా అంటే మా హస్బెండ్ పక్కన కూడా నన్ను కూర్చొనివ్వలేదు, అన్య నేనే కూర్చుంటాను అని చెప్పింది. బట్ that's okay, అంటే అంతగా దానికోసం ఏం సఫర్ అయిపోయి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మెనూ కూడా చూపిస్తాను. మేము తీసుకుంది అయితే బుఫే అనమాట. ఇంకొకటి డౌన్ ఫ్లోర్లో ఇంకొకటి ఉంది, అది నాట్ అలా కట్టే టైప్, బట్ మేము బుఫే ఆర్డర్ చేసుకున్నాము. కంప్లీట్లీ అస్సలు స్పైస్ అయితే జీరో లెవెల్స్ అనమాట. అసలు తినలేకపోయాను నేను. ఫుడ్ అయితే బాగానే ఉంది, బట్ టేస్ట్ వైజ్ అయితే స్పైసెస్ జీరో లెవెల్. బిల్లు మాత్రం ఒక రేంజ్లో వాచింది. ఆల్మోస్ట్ లైక్ పాపకి ఏమీ వేయలేదు, బట్ బాబుకి అండ్ నాకు మా హస్బెండ్కి కలిపి almost like one hundred and eighty three Canadian dollars పడింది, which is equal to almost like eleven thousand rupees Indian rupees. View అయితే వ్యూ కోసం అయితే మాత్రం తినొచ్చు. అండ్ లైక్ కిడ్స్తో ఫ్యామిలీ టైమ్ బాండింగ్ అంతా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. And this is the menu అనమాట.
చాలా varieties of desserts, చాలా varieties of salads ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ లైక్ నాన్ వెజ్లో fish, prawns, chicken, pork, what not, beef అన్నీ ఇంకా తెలియని ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే లైక్ వాళ్ళు తినే ఉంటాయి కదా కెనేడియన్ సైడ్ డిషెస్ అవి. And noodles, traditional way of rice. నార్మల్గా నాకైతే రైస్ ఉంటే చాలు అనిపించింది. అండ్ ఇంకొన్ని నాకు కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా తెలియదు, అక్కడ నేను పేరు చదువుకొని వేసుకోవాల్సి వచ్చింది. స్పైస్ పెద్దగా ఉండదు కాబట్టి పిల్లలు మాత్రం మంచిగా ఎంజాయ్ చేశారు food. Like even at least వీళ్ళు నార్మ్ అని అయితే పెద్దగా ఫుడ్ అంటే లైక్ నాన్ వెజ్ ఎక్కువ తిందనమాట తను. సో ఇది కాకుండా డెజర్ట్స్ అయితే మాత్రం బాగానే ఎంజాయ్ చేసింది. So it's okay for one day అనుకొని స్పాయిల్ చేయకుండా ఇంకా ఆ డేని ఎక్కువ డెజర్ట్స్ తినేస్తున్నాం అని పెద్దగా రూల్స్ ఏం పెట్టలేదు. సో it's okay అని ఫ్రూట్స్ లైక్ స్ట్రాబెర్రీస్ తనకు చాలా ఇష్టం. So at least strawberries and cookies అలాంటివి అయితే చీజ్ ఇలాంటివి తిన్నది. బాబు యా నాన్ వెజ్ లవర్ అనమాట. సో బాబు, నేను, మా హస్బెండ్ తిన్నాం బాగానే. బట్ వ్యూ అయితే ఎంజాయ్ చేసి అదొక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇది బిల్ వచ్చేసి one hundred and eighty three point seven four with tip and tax. Tip వచ్చేసి sixteen point seven zero, like minimum ఉంటుంది కదా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆర్ లైక్ అలా చేయొచ్చు అనమాట మీరు అక్కడ ten percent fifteen percent. And దీని తర్వాత కింద ఫ్లోర్లో అబ్జర్వేషన్ డెక్ అని ఉంటుంది అనమాట. అక్కడ డిన్నర్ బుక్ చేసుకుంటే observation deck free. So observation డెక్లో మీరు ఎంతసేపు అన్నా ఉండి వ్యూ చూడొచ్చు అనమాట, సిటీ వ్యూ. ఇది ఫాల్స్ వ్యూ కాదు, ఎంటైర్ సిటీ వ్యూ. ఇటు సైడ్ నుంచి అంటే ఫాల్స్ వ్యూ కాకుండా ఇంకొక సైడ్ నుంచి సిటీ వ్యూ చూడొచ్చు అనమాట. సో ఇందాక మేము ఎక్కిన స్కై వీల్, ఆ జెయింట్ వీల్ చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుందో. సో ఇది జస్ట్ వచ్చేసే ముందు రోజు వెళ్ళామన్నమాట. ఇది నెక్స్ట్ డే జస్ట్ క్లోజ్ చేస్తాము, ఇంకా అయిపోయింది. చెక్అవుట్ చేసి we are back to our home అనమాట. మేమైతే రాడిసన్ హోటల్ బుక్ చేసుకున్నాం. హోటల్ వ్యూలో లైక్ ఫాల్స్ వ్యూ ఉంది అనమాట మా హోటల్ మేము బుక్ చేసుకుంది. సో ఫాల్స్ వ్యూ కూడా నేను ఒక వీడియో చేస్తాను, చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, చాలా బాగుంటుంది ఫాల్స్ వ్యూ రూమ్ కూడా. And that's the end of the day అనమాట. Thanks for watching, keep watching, bye. ఇంకొన్ని ఫొటోస్ యాడ్ చేశాను అనమాట ట్రిప్ నుంచి.